ఏ హాయ్ ఫ్రెండ్స్, నేను నవీన్ నాని. మీరు చూస్తున్నారు MN Nani creative. 2 అక్షరాల ప్రేమ 3 అక్షరాల జీవితాన్ని ఎంతలా శాసిస్తుందో తెలుసా? వేరే ఏ బంధాన్ని నమ్మనంతగా. ఎస్ అవును, ఒక్కసారి ప్రేమలో ఓడిపోతే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదు తెలియదు. ఎందుకంటే అంత ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు మోసం చేస్తే చాలా దారుణంగా ఉంటుంది కదా. నాది అలాంటిదే. ప్రేమించిన వాళ్ళు మోసం చేస్తే ఏం చేయాలి అని చెప్పి నేను మామూలుగా చాలా రకాల వీడియోస్ అలా అవన్నీ చేస్తుంటారు, వాళ్ళు చదువుకొని చేస్తుంటారు, మరి ఏదో అది తెలియదు, నాకు తెలియదు. బట్ నేను మోసపోయినప్పుడు అంటే సపోజ్ నేను ఇప్పుడు నేను చేసిన ఈ వీడియో తను చూస్తుందో చూడదో నాకు తెలియదు. బట్ ఒకసారి నేను సిన్సియర్గా ఒక అమ్మాయిని లవ్ చేస్తాను. ఇంకా తప్పు ఎవరిదన్నది పక్కన పెడితే అయిపోయింది, దూరం అయిపోయింది, బ్రేకప్ అయిపోయింది. రీజన్స్ ఏవైనా ఉండొచ్చు, ఏవైనా కారణాలు ఉండొచ్చు, దూరం అయిపోయింది. నాకు చాలా అన్నది ఒక ఎమోషనల్ స్టోరీ ఉంటుంది. నేను చెప్పను, అది నాకు చెప్తాను, తర్వాత చెప్తాను. అలా ఒకరోజు నేను వెరీ సీరియస్గా లవ్ ఫెయిల్యూర్ అయిపోయిన తర్వాత ఒక 2 days 3 days తర్వాత మా అమ్మకి తెలుసు ఆ విషయం. 2 days 3 days తర్వాత నేను ఇంట్లో సరిగ్గా ఉండేవాడిని కాదు అని కొన్ని కథలు కథలు చేసిన తర్వాత బాగా ఏడ్చిన, ఏం చేయాలని అర్థం కాలేదు. ఇంత నమ్మాను, ఇంత ప్రేమించాను, నన్ను ఎందుకు ఇలా వదిలేసి వెళ్ళిపోయింది, నేను ఏం తప్పు చేశాను, పేదోడికి పుట్టడమా, మనీ లేకపోవడమా, నాతో మనీ లేకపోవడమా, అందం పర్సనాలిటీ లేకపోవడమా, దేనివల్ల నాకు వదిలిపెట్టి నన్ను వదిలిపెట్టి దూరం వెళ్ళిపోయింది అని చాలా రకాలుగా ఆలోచించాను. ఎందుకు వదిలేసి వెళ్ళిపోయింది, ప్రేమలో ఏమైనా లోటుపాట్లు జరిగినా, నా కోపాన్ని చూసా, దేనికి అంటే కొన్ని లక్షల రకాల క్వశ్చన్స్ వచ్చినాయి నాకు, ఎందుకు నేను చేసిన తప్పేంటి అని. సరే, తప్పుల గురించి ఆలోచించేంత టైం అక్కడ లేదు నాకు. అయిపోయింది, మొత్తానికి బ్రేకప్ అయిపోయింది. అద్దం విరిగిన మనసు విరిగిన అతకదంటారు చూసినా, సరే అట్లా విరిగిపోయిందేమో, మళ్ళీ అతకనంతగా విరిగిపోయిందేమో, సరే వెళ్ళిపోయింది. నేను <clears throat> ఒక 2 days 3 days తర్వాత నేను బాగా ఆలోచించిన తర్వాత ఏం చేశానంటే ఒక బాటలు తీసుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళాను, రైలు పట్టాల దగ్గరికి వెళ్ళాను. మా అమ్మకి అప్పటికి తెలిసిపోయింది వీడు ఏదో చేస్తున్నాడు, ఏమో కథలు పడుతున్నాడు వీడు అని చెప్పి. తెలిసిపోయిన తర్వాత ఓకే వెళ్ళాను, పట్టాల దగ్గరికి వెళ్ళాను. అక్కడ ఆలోచిస్తున్నాను, జీవితం గురించి ఆలోచిస్తున్నాను, ఇదే నా జీవితం, ఏం చేస్తున్నాను నేను, ఏం చేయాలి, అసలు ఎందుకు ప్రేమలో పడ్డాను, ఎందుకు కీలుకిచ్చుకున్నాను, అసలు ఎందుకు నా జీవితం అని చెప్పి బాగా ఆలోచించాను. అది అయిన తర్వాత కరెక్ట్ టైంకి అమ్మ కాల్ చేసింది. కాల్ చేసి నాకు ఫుల్ ఏడుపు వచ్చేస్తుంది, ఎవ్వరు లేరు అక్కడ, పట్టాల దగ్గర అయితే ఎవ్వరు లేరు, ఒక్కనే ఉన్నాను. అమ్మ కాల్ చేసింది. కాల్ చేసి ఎక్కడున్నావురా అని అంటే, ఏమో చిన్న పని ఉంటే బయటకు వచ్చినానన్న. అంటే సరేరా నాకు అర్థమైంది, నువ్వేం చేయాలనుకుంటున్నావు నాకు అర్థమైంది, సరే చేసుకో, చేసుకునే ముందు నువ్వు ఏదైతే చేసుకోవాలనుకుంటున్నావో నన్ను ఫస్ట్ నాకు ఏదైనా ఒకటి తెచ్చేసి నువ్వు కూడా ఇదిగా, ఎందుకంటే 22 ఏళ్ళు పెంచిన నాకన్నా 2 ఏళ్ళ క్రితం పరిచయమైన అమ్మాయి నీకు గొప్ప అయింది కదా, ఇంకా నా జన్మ ఉండి ఏం లాభం రా, నేను నీకేం అడ్డురాను, నువ్వు పని కానీ చేసి అంతకుముందు నన్ను ఏదో ఒకటి చేసేసి వెళ్ళిపోవాలని అన్నది అమ్మ, మా అమ్మ. ఆ దెబ్బతో ఒక్కసారిగా ఆలోచించాను, ఏంది నిజమేనా, 2 ఏళ్ళ క్రితం పరిచయమైన అమ్మాయి కోసం నేను 20 ఏళ్ళు పెంచిన మా అమ్మని ఇబ్బంది పెడుతున్నానా, మా అమ్మకు పుత్రశోకం మిగిలియాలా నేను, ఎందుకు? సరే లవ్ ఫెయిల్ అయ్యాను, బాధ వస్తుంది, బాధపడతాం, ఏడుపు వస్తుంది, ఏడుద్దాం, అంతేకాని ఇలాంటిది అవసరమా అని చెప్పి అక్కడ నుంచి బ్యాక్ వచ్చేసాను. వచ్చిన తర్వాత చేయాలి, ఏదో ఒకటి చేయాలి, నా దగ్గర ఏం లేదు, మనీ లేదు, ఏం లేదు, అయితే నన్ను వదిలేసి వెళ్ళిపోయింది, అది నేను చెయ్యాలి, సంపాదించుకోవాలి, తనకు నేను కనిపించాలి, మళ్ళీ కనిపించాలి. 70 ఏళ్ళ ముసలివాడైనా సరే తనకు ఒకసారి కనిపించి ఎందుకు ఇలా చేసావు అని ఒక ప్రశ్న వేయాలి. నేను వేస్తాను. ఇది అది స్టోరీ కాదు, నా జస్ట్ నా స్టోరీలో ఒక చిన్న లైన్ చెప్పాను నేను అంతే. అందుకే డిప్రెషన్లకు పోవడం లాంటివి అయితే చేయొద్దు. సరే మనకు టైం వస్తుంది, మనకు టైం వస్తుంది అంటే మనల్ని మేల్కొల్పే ఒక దెబ్బ మనకు పడుతుంది, అప్పటిదాకా వెయిట్ చేద్దాం, వస్తుంది కదా. ఓకే ఫ్రెండ్స్, జస్ట్ వీడియో ఎందుకు వీడియో చేయాలనిపించింది చేశాను. అండ్ అందరికీ మీ అందరికీ చాలా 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 thank you so much. ఎందుకంటే నా ఛానల్ మంచి సపోర్ట్ ఇస్తుంది నేను రాసే అక్షరాన్ని, నా స్టోరీస్కి, నా కొటేషన్స్కి. అంటే కొందరు అడుగుతున్నారు మా జీవిత స్టోరీ రాయండి, మా జీవిత స్టోరీ అని. అంటే స్టోరీస్ వాళ్ళ అలా నాకు తీసుకొని అట్లా రాయాలనిపించట్లేదు. వాళ్ళ స్టోరీస్ తీసుకొని అలా ఊహించాలి, నేను రైటర్ కావాలి, ఊహించాలి అంటే నేను ఊహించే శక్తి నాకు ఉండాలి. నేను పక్కన స్టోరీస్ తీసుకొచ్చి నేను రాసుకుంటే నాకు ఎలా తెలుస్తుంది తెలియదుగా. అందుకే నా డ్రీమ్ అది, ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి. లవ్ ఫెయిల్ ఇక్కడ బాధ ఉంది, టూ మచ్ బాగుంది, విపరీతమైన బాధ ఉంది. ఇప్పటికైనా 3 ఏళ్ళు అయింది, 3 ఏళ్ళు 4 ఏళ్ళు అయింటుంది. సరే ఓకే, నడుస్తుంది జీవిత చక్రం అలా నడుస్తుంది, నడిపిద్దాం, ఎన్ని రోజులు నడుస్తుందో నడిపిద్దాం. Thank you all watch చేసినందుకు, thank you so much.